సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండల సీనియర్ జర్నలిస్ట్ చెరుకుపల్లి నాగేశ్వరరావు దూపహాడ్ గ్రామంలో అశోక్ నగర్లో ఉన్నటువంటి వినాయకుని వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు. సందర్భంగా మాట్లాడుతూ మండలంలో ప్రజలందరూ పాడి పంటలు కలిగి ధనధాన్యం కలిగి ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. నాగేశ్వరరావు ధర్మపత్ని ధనలక్ష్మి, చెరుకుపల్లి సావిత్రమ్మ వినాయకుని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
గణేశ
స్వామి గణేశ శరణాలు గణేశ,
కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుము నాగులు చుట్టినవాడా,
కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగలు చుట్టినవాడా,
బాల గణేశ మురి బాల గణేశ,
బాల గణేశ మురి పాల గణేశ,
స్వామి గణేశ శరణాలు గణేశ,
స్వామి గణేశ శరణాలు గణేశ,
ఊరు ఊరు తిరిగినవాడా,
తిరిగినవాడా.
అమృతమస్తమృతమస్తే సత్యస్కార చిత్రాన్ని సహిత గుడాల సహిత ఉండ్రాల సహిత రాజమార్షదాన సహిత నారికల సహిత రంభ ఫల నివేదన సమర్పించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, బ్రహ్మణాయ స్వాహ. మధ్య మధ్య పని ప్రక్షాళమే పాద ప్రక్షాళమే శుద్ధ ఆచమయాన్ని సమర్పయామి. అక్షంతలు పట్టుకొని ఓం భగ్య బలిచి అక్షంతలు పట్టుకొని దేవుడి మీద వేయాలి. ఓం భగ్య బలిచి కపిల నావలి దత్త ముక్తాజన సమేతం తాంబూలం ప్రయుక్త తాంబూలార్జన అక్షరాం సమర్పయామి. మంగళ నీరాజనం.